Hi friends, welcome back to our channel Nithyapavan vlogs. ఈరోజు మీకు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో చూపించబోతున్నానండి. అదేంటంటే డీర్ పార్క్. మేము ఇక్కడ కరీంనగర్కి వచ్చామండి. అక్కడ దగ్గరలో డీర్ పార్క్ ఉందంటే చూద్దామని వెళ్ళాము. ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, మనం ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు మీకు అన్నీ చూపిస్తాను ఒకదాని తర్వాత ఒకటి. ఇది నెమలి అండి. ఇది ఒక బొమ్మ మాత్రమే, రియల్ నెమలి అయితే కాదు. సో ఇదంతా వాటర్ ఉండేది, వాటర్ అయితే ఇప్పుడు లేదు, క్లీన్ చేసినట్టున్నారు. ఇది చూస్తున్నారు కదండి, ఈము కోడి అంట అండి. ఇది ఆస్ట్రేలియాకు చెందిన పక్షి అంటే ఇది ఎగరలేదు, కానీ ఎంత పెద్దగా ఉంది కదా. మేము వెళ్ళేసరికి అది వాటి కోసం ఏమైనా తెచ్చారేమో అన్నట్టు అవి దగ్గరకు వచ్చేసాయి.
బావు కాదు అది ఇంకోటి.
ఎంత దాని నెక్ అయితే ఎంత పొడవు ఉందంటే చాలా పొడవుగా ఉంది నెక్ అయితే. ఇక్కడ చూడు మా బాబుకు తలంజుడు ఎలా చూస్తున్నాడో, దానికోసం ఏమో తెచ్చామని దగ్గరకు వచ్చినాయి పాపం. కానీ బయట ఫుడ్ అయితే అలో లేదు తీసుకెళ్ళడానికి, లేదంటే ఏదన్నా తీసుకెళ్ళే వాళ్ళము. ఇప్పుడు నెక్స్ట్ వేరే సెక్షన్కి వెళ్దాం. ఇక్కడ పీకాక్స్ కనపడుతున్నాయి కదండి. ఇది వచ్చేసి ఆడనెమలి. ఇది వచ్చేసి ఆడనెమలి అంట. ఆడనెమలికి అయితే పింఛం ఉంటుందంట, మగదానికైతే పింఛం ఉండదంట. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. మీకు ఇక్కడ మొగ నెమలి కూడా ఉంది, చూపిస్తాను నేను. ఇదైతే ఆడది, ఇగో ఇక్కడ కనపడుతుందా, ఇదైతే మొగది నెమలి అంట. దీనికైతే వెనకాల పింఛం అనేది ఉండదంట, దానికి ఉంటుంది ఆడదానికైతే. చూడండి ఇవి ఎలా ఉన్నాయంటే ఏదో కోళ్ళు అంటారు చూడు, బాయిలర్ కోళ్ళు ఏదో అంటారు, సేమ్ కోడిలాగా కనపడుతుంది ఒక టైపు. మనం బాగా గమనిస్తే కానీ అది నెమలిని కనుక్కోలేము. ఇప్పుడు నెమలి అయితే చూసేసాం కదా, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. చూడండి ఇది నెమలి. ఇది భారతదేశంలో ఇది వచ్చేసి పిచ్చుకలండి. ఇక్కడ అంత పక్షులు ఉన్నాయి, కానీ మీకు ఇక్కడైతే ఈ నెట్టెడ్ పెట్టినాడు కదండి బయటికి రాకుండా, అవి కనిపించట్లేదు అంతగా. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత స్టోన్ ఉందండి. స్టోన్నే ఒక వినాయకుల్లాగా దాన్ని అమర్చినారు, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ర్యాబిట్స్ ఉన్నాయండి ఇందులో. చూడండి ఎలా పరిగెత్తుతున్నాయో.
మా బాబు అయితే దాన్ని చూసి పాప పాప అని పట్టుకున్నాడు. బాగున్నాయండి ర్యాబిట్లు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ర్యాబిట్స్ ఉన్నాయండి, కాకపోతే ఇవి వేరే టైప్ అంట. అక్కడ నాకు కూడా తెలీదు ఏంటి అంటే ఇది మనుషులకు దగ్గరగా ఉంటాయంట, చిన్న చిన్నగా ఉన్నాయి. వాటిని ఏదైనా కనుగొన్నా కూడా ఫస్ట్ దానిపైన రీసెర్చ్ చేస్తారంట వాటిపైన. చూసారు కదండి ర్యాబిట్స్. నెక్స్ట్ ఇక్కడ కూడా నెమళ్ళే ఉన్నాయి. నేనైతే నెమళ్ళు చూడడం అయితే ఫస్ట్ టైం అండి. ఎక్కడన్నా మనం పిక్చర్స్లలో చూసింది తప్ప నేను రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు. ర్యాబిట్స్ అయితే చూశాను, నెమళ్ళని అయితే చూడలేదు. సో ఇప్పుడే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టైగర్ అండి. టైగర్ చూసారా? కానీ అది రియల్ టైగర్ అయితే కాదు, అది ఒక బొమ్మ మాత్రమే. ఇక్కడ ఈ పక్షులన్నీ ఉన్నాయంటండి, అవి ఎగురుతూ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయో కానీ తెలియదు. సో ఇవన్నీ ఉన్నాయంట. దీంట్లో కొన్ని మాత్రమే ఇక్కడ ఉన్నాయి, అన్నీ అయితే లేవు ఇక్కడ. సో చెట్లు అయితే ఇక్కడ ఉన్న చెట్లన్నీ ఉన్నాయండి, ఆల్మోస్ట్ అయితే చెట్లు ఉన్నాయి. కానీ జంతువులు అయితే అన్నీ చూపించినన్ని అయితే ఇక్కడైతే లేవు. సో మేమైతే ఏదో అని గెస్ చేసాం కానీ బట్ మేము గెస్ చేసిన లెవెల్లో అయితే ఈ పార్క్ అయితే లేదు. సో మా బాబుకి మంచిగా ఎంటర్టైన్మెంట్ అవుతుందని మేము తీసుకెళ్ళాము. సో not bad అనుకోవాలంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి జింకలు, డీర్. అన్నీ గుంపులు గుంపులుగా ఉన్నాయి, కానీ చాలా దూరంగా ఉన్నాయండి. మీకు దగ్గరగా చూద్దామంటే ఒక్కటి కూడా లేవు. సో అవి దగ్గరికి రాకుండా వాళ్ళు చాలా మెయింటైన్ చేస్తారు. వాటర్ అనేది పెట్టారు అవి దగ్గరికి రాకుండా. సో అక్కడక్కడ మీకు కనపడుతున్నాయి కదా, నేను జూమ్ చేసి మరీ తీశాను. అన్నీ ఇక్కడ గుంపులు గుంపులుగా ఉన్నాయి. కృష్ణ జింక అంట, జింకలలో కూడా కొన్ని టైప్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే. చూడండి, ఇది కృష్ణ జింక ఒకటి, ముందర ఏదో ఉన్నాయి. సో అవైతే ఉన్నాయి. జింకలలో అయితే రెండు రకాలైతే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డక్కులు అండి, వాటర్లో డక్కులు ఉన్నాయి. అంతా మామూలుగా పార్క్ లాగా ఉందండి అంతే.
ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ముందుకే కొంచెం వాటర్ ఏదంటే బోటింగ్ ఉంది ఇక్కడ. సో ఆ జింకలు అనేటివి ఇక్కడ దగ్గరికి రాకుండా వాటర్ అనేది పెట్టారు చుట్టూ తర. ఆ నీళ్ళల్లో కూడా కొన్ని డక్కులను వదిలినారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నా బోటింగ్ ఉంది, కానీ మేము వెళ్ళిందంటే ఈవినింగ్ 4:35 అయింది. సో అప్పటికే క్లోజ్ అయిపోయింది బోటింగ్. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇందులోనే అండి వాటర్ ఉంది కదా, ఇందులోనే బోటింగ్ అనేది ఉంది. సో మేము వెళ్ళినప్పుడైతే లేదు. ఇక్కడ ఏంటిదంటే ఎక్కువగా ప్రీ వెడ్డింగ్ షూటింగ్ జరుగుతుంది కదా, అవి ఎక్కువగా జరుగుతున్నాయండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి బాగా. ఇక్కడ వచ్చేసి మీరు బాగా గమనించినట్లయితే చేపలు అండి, చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. చిన్న చిన్నవి కనపడుతున్నాయి కానీ పెద్దవి కొంచెం దూరంగా చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఒక చెట్టు అండి, మా అత్తయ్య అండ్ మా పిన్ని గారు. ఇది చెట్టు అండి, ఒక గుడిసెలాగా వేశారండి. చెట్టు నాటినారు, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఒక ఇల్లు లాగా బాగా ఆ చెట్లనే ఎంత బాగా నాటినారో. ఇదంతా లోపలికి వచ్చి ఇట్లా లోపలగా ఇక్కడ పిల్లలకి ప్లేస్ చాలా ఉందండి. ఇవన్నీ ఉయ్యాలలు, తర్వాత దీనిని ఏమంటారు, ఇవన్నీ పిల్లలకి బాగా ఎంటర్టైన్మెంట్. అంటే చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఈ లాక్డౌన్లో పిల్లల్ని తీసుకొని వచ్చారు చాలామంది ఇక్కడ బాగా ఆడిపించడానికి. మా వాడిని ఎక్కిద్దామంటే వాడికి భయం వేస్తుంది, ఎప్పుడు ఎక్కలేదు కదా, వాడు ఎక్కట్లేదు అసలుకి. ఎంతసేపు చెప్పినా వాడైతే వినట్లేదు, నేను ఎక్కను అంటున్నాడు. వాడు ఏడుస్తున్నాడు నాకు వద్దు అనేసి. మా బాబుకు బాగా మంది ఎక్కువ ఉండాలండి, పీపుల్ బాగుంటే వాళ్ళతో ఎంటర్టైన్ చేస్తాడు, కానీ ఇట్లా బొమ్మలతో వాడితో పెద్దగా ఇష్టపడడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్ని లాలీలు ఉయ్యాలలు ఊగుతున్నారు అందరూ. సో మేము కూడా ఊగామండి అందరము. ఆ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి తప్పకుండా. చూడు మా వాడు ఇసుక ఇసుక అంటున్నాడు దాన్ని. సో చూడండి ఉయ్యాల ఊగుతున్నాను నేను కూడా. సో నాకైతే చాలా ఇష్టం అండి, కాకపోతే ఇప్పుడు భయం వేస్తుంది, చాలా గ్యాప్ వచ్చింది కదా ఉయ్యాల ఊగడం. సో నాకైతే చాలా భయం వేసింది.
సో అందరం ఒక్కసారి అలా సరదాగా అన్ని తీపి జ్ఞాపకాలు చిన్నప్పటివి అన్నీ గుర్తు చేసుకున్నారు. అందరూ ఉయ్యాలలు ఊగుతూ, మా మామయ్య గారు ఉయ్యాలు ఊగుతున్నారు. ఆయన కూడా తన బాల్యాన్ని అయితే గుర్తు తెచ్చుకున్నాడు. మేము అట్లా ఊగేవాళ్ళము, ఇట్లా ఊగేవాళ్ళము అని మెమోరీస్ అందరికి ఒక్కసారి గుర్తొచ్చాయి. మీలో ఎవరికైనా ఇవి చూసినప్పుడు మీకేమైనా మెమోరీస్ గుర్తొచ్చాయా? తప్పకుండా అయితే కామెంట్లో కామెంట్ చేయండి.
నాన్న నాన్న నాన్న.
ఇక్కడ మేము వేములవాడకు కూడా వెళ్ళామండి, కరీంనగర్కి. అదే రాజరాజేశ్వరి టెంపుల్ ఉంటుంది కదా. సో అక్కడి నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు మాకు ఈ పార్క్ అనేది కనిపించింది. సో పార్క్ వెళ్ళాము కొంచెం సేపు, అలా బాగుంటుంది ఫ్రెష్ అనేసి. కానీ బాగా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మా పిన్ని ఏంటంటే ఉయ్యాలు ఊగుదామని చెప్పేసి ఎక్కింది పాపం. అవి ఏంటి అంటే కొంచెం జారినట్లు కింద పడిపోయింది. అది రేకులాగుంది సిల్కీగా, ఆ శారీ కూడా సిల్కీగా ఉంది. సో జారిపోయింది. మా పిన్ని వీడియో తీస్తుంది యాక్చువల్గా అయితే, ఒక చేతిలో వీడియో పెట్టుకుని ఒక చేతితో కూర్చునేసరికి జారింది. సో అందరం ఒక్కసారి స్టార్ట్ అయ్యాము. అన్నీ రౌండ్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని చక్కగా ఒక 2 minutes అయితే ఎంజాయ్ చేసుకున్నాం. అన్ని కబుర్లు చెప్పుకుంటూ లాలి ఊగాము. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ గారండి, ఆయన రైటర్ అండి, మూవీస్కి మూవీస్ రాస్తుంటారు, రైటరు. యాక్చువల్గా అయితే ఆయనకు కరీంనగర్లో ఒక ఏమంటారు ఒకటి ఆయన ఒకటి రాశారనమాట. అది వచ్చేసి ఈరోజు షూటింగ్ జరుగుతుంది, దానికోసం వెళ్ళాము యాక్చువల్గా అయితే. అదే ఆ పని ఇప్పుడు అది 6 o'clock start అవుతుంది. సో ఆ మధ్యలో గ్యాప్లో మేము ఏం చేయాలి ఇక్కడికని ఇక్కడికి వచ్చేసాము. అవి కూడా కొన్ని తీసారండి, కాకపోతే అవన్నీ సాంగ్స్ అన్నీ ఉన్నాయి. అవి తీద్దామంటే కొంచెం లేట్ అవుతుంది పెట్టడానికైతే. పెడతాను చూడండి మీరు కూడా ఎలా ఉన్నాయో తప్పకుండా. అంటే ఇప్పుడు అందరం ఊగిపోయాము. అది దేని గురించి రాశారంటే, ఇప్పుడు మనము 2021కి వచ్చేసాం కదా, ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న మన హెల్త్ పర్పస్ ఏంటి, మనము ఏ జనరేషన్ నుంచి ఎట్లా వస్తున్నాము ఏంటి అనేది. అంటే మీకేం చెప్పాలి, అదే మన వాతావరణం అనేది ఎట్లా పొల్యూట్ అవుతుంది, దానికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాన్ని వాళ్ళు ఒక స్క్రిప్ట్ లాగా రాసేసుకొని అది బాగా చేశారండి. చాలా అంటే చాలా వండర్ఫుల్గా చేశారు. మీకు పెడతాను, మీకు కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుందేమో, మా బాబు అయితే పక్కన మాట్లాడుతున్నాడు, సో ఏమీ అనుకోకండి. అమ్మ అవని అని చెప్పేసి మనము మన అమ్మని ఎలా కాపాడుకుంటామో అలాగే మన భూమిని, మన వాతావరణాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అందరం అనేసి చెట్లను పెంచాలి. చెట్లు లేకపోవడం వలన ఎట్లా అవుతుంది, ఆక్సిజన్ దొరకట్లేదు. ఇప్పుడు కరోనా వచ్చింది. ఈ కరోనా రావడం వలన ఆక్సిజన్ మనకు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం కదా. దాని నుంచి రేపొద్దున మనము ఆక్సిజన్ బాటిల్స్ పెట్టుకొని బతకాల్సిన కాలం వస్తుంది, ఇది ఇలాగే కంటిన్యూ అయిపోతే అనేసి దాని గురించి ఒక మంచి స్క్రిప్ట్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేను తప్పకుండా మీకైతే షేర్ చేయాలని నేను అదే పనిగా అయితే నేను షూట్ చేసుకున్నాను. తప్పకుండా మీతో షేర్ చేస్తాను, చూడండి ఎలా ఉందో. ఇంగో మా బాబు కోసం వాడు ఒక్కడు ఎక్కట్లేదని చెప్పేసి మేము కూడా ఎక్కాము అందులోకి, వాళ్ళ నాన్న నేను. చూడండి ఎంత బాగా ఊగుతున్నామో, వాడి కోసం మేము కూడా ఎంజాయ్ చేసేస్తున్నాం బాగా. చాలా చాలా అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉండాలండి పిల్లలకి, మనతో పాటు వాళ్ళకు కూడా బాగుంటుంది. మనం చూపిస్తేనే కదా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలది ఏదైనా. వాడు అన్నిటికీ భయపడ్డాడు, కానీ వాడితో పాటు మేము కూడా ఊగాల్సి వచ్చింది అన్నిటినీ. అప్పుడు వాడికి భయం పోయింది, అంటే వీళ్ళు ఊగుతున్నారు ఏం కాదులే అని ఒక హోప్ వచ్చింది. అందరం ఒక్కసారి ఇప్పుడు రిటర్న్ అయిపోయినాం, అంతా అయిపోయింది. అక్కడ షూటింగ్కి టైం అవుతుంది అనేసి మేమైతే వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి.